Welcome to NAMITHA NEWS. గ్రామానికి రోడ్డు లేకుండా అడ్డు, తహసీల్దార్ కు ఫిర్యాదు. మదనపల్లి మండలం వేంపల్లి పంచాయతీ ఎగువ కోనకుంట్ల గ్రామంలోని వ్యక్తుల మధ్య చిన్న మనస్పర్ధలతో గ్రామానికి ఉన్న రోడ్డును అడ్డంగా మట్టి పోసి రోడ్డును మూసివేసి ఇప్పటికే 20 రోజులైందని, గ్రామంలో 30 కుటుంబాలు వారు నివసిస్తున్నాం. దారి లేకపోవడంతో పొలాలకు వెళ్లాలన్నా కోసిన గడ్డి ఇంటికి తెచ్చుకునే పరిస్థితి లేదు. జబ్బు చేసిన వారిని ఆసుపత్రికి తరలించాలన్నా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా వారిపైనే దుర్భాషలాడుతూ గొడవకు వస్తుండటంతో విసుగు చెందిన గ్రామస్తులు పోలీసులకు తెలిపినా ప్రయోజనం లేకపోవడంతో మదనపల్లి తహసీల్దార్కు ఫిర్యాదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దారి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్న గ్రామస్తులు.
ఇమ్మొస్తుందని నన్ను చెప్పమని పలికా పలికా ఏమేమి ఏమన్నా వచ్చుకోరామని అడుగుతారు అమ్మగారు. ఎక్కడ లేని భూములు తప్ప ఎకరాలు ఎకరాలు ఇచ్చి పెట్టినారు దావులుగా. ఇప్పుడు ఇది పుట్టుకొచ్చి డబ్బులు నాయన మా దావలన్నాను వాళ్ళు దావేరు పోయేదానికి దావేరు ఆసుపత్రికి నా బిడ్డ తోలుకోవాలి. ఆయాసం జాస్తి అయిపోయింది. నన్ను రోడ్డు దాటిపోయేదానికి కాలాలన్నింటి ఆ పాప ఆటలో దాటిపో ఆట లేదు. ఏం చేసేది నేను? చాలా నొప్పులు స్వామి, కాళ్ళు కాళ్ళు చేతులు కాళ్ళ మా దూరం నల్లాను యాటికే బిడ్డ ఎత్తుకొని వాళ్ళని అవుతుందా?
ఎత్తుకొని పొమ్మంటున్నారు వాళ్ళు.
మళ్ళీ మాట్లాడుతుండు ఫోన్ చేయి.
సార్, మా పేరు వచ్చి ప్రమీల, బండారు ప్రమీల, ఎగో కొనగంట్ల వారిపల్లి మాది. మాకు దావకి ఏమంటే చాలా సమస్య అయింది మాకు. ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి పోతున్నారు. అయినా మాకు ఎవరు కానీ సహకరిస్తడం లేదు ఇట. అందుకోసం మాకేమంటే మీది కోరుకుంటున్నాం మేము. ఏమని మాకు దావ ఒకటి మాకు దావ చేసి వెళ్ళని. మాకు ఈ భూముల విషయాలు ఆ విషయాలు మాకు అవసరం లేదు. మా అమ్మకు బాగలేదు, చాలా సీరియస్గా ఉంది. ఇది అడ్డుపడుతున్నారు వీళ్ళు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీస్ కంప్లైంట్ కూడా తీసుకుంటాను లేదు. సర్వే వాళ్ళు వస్తున్నారు, పోతా అన్నారు. దీని గురించి మాకు చాలా కష్టంగా ఉంది. దీని గురించి మేము ఏం మాట్లాడాల. వచ్చి బాలాజీ మాకు అడ్డుపడుతుండేది, సరస్వతి, మళ్ళీ వచ్చి సుజాతమ్మ, మళ్ళీ వచ్చి భానుప్రకాష్, మళ్ళా చిన్ని, తులసిరావు, మళ్ళీ వచ్చి భాస్కర, నారాయణ, మళ్ళీ వచ్చి ఇంకా వీళ్ళు ఒక 10-15 రోజులు సార్ చాలా అడ్డుపడుతున్నారు మాకు.
రెడ్డి, ఇంట్లో రెడ్డి.
ఒంట్లో రెడ్డప్ప వీళ్ళంతా సేరి. నువ్వు చెప్పత్తా, మాకు దావకు చాలా తొందర చేస్తున్నారు చెప్పత్తా.
మొన్న అడ్డం తోలేసినారు.
సుజాతమ్మ, భాస్కర, భానుప్రకాష్, వీడు బాలాజీ, సరస్వతి, నారాయణ, పవాకర, జనావతి, సుధాకర, ఉంట్లోళ్ళ రెడ్డి, ఉంట్లోళ్ళ బుజ్జి, వాళ్ళంతా చాలా మంది ఇది చేసి దావకు అడ్డం తోలేసినారు సార్.
సుధాకర్.
ఎత్తనే కన్నా ఇది చేస్తున్నారు సార్ వాళ్ళు. మా కాళ్ళు నొప్పులు పావాలంటే పాలేకుండా ఉన్నాము, ఆటో కూడా రాలేదు వీటికి. మాకు ఎట్లా తిరిగి దయచేసి దావ ఇప్పించండి.
మేమేమన్నా పోట్లాటలకు వస్తున్నారు, రంపులకు వస్తున్నారు
అందరూ వచ్చేస్తారు సార్, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చేస్తారు సార్. దయచేసి మాకు దావ ఇది చేయండి.
అడుగుతున్నారు సార్. ఇప్పుడు ఆయమ్మని ఎత్తుకొని పో అంటారు, రోడ్లోకి ఎత్తుకొని పోయేదానికి అవుతుందా సార్ ఆయమ్మని?
పైకి తక్కువ చూసి చెప్పిన.
ఎగో కొనగంట్ల వారిపల్లి మాది. 29 ఇండ్లు ఉన్నాయి. కానీ పల్లి దావకి మట్టి రోడ్డు మట్టి అడ్డం తోలేసి ఇబ్బందులు పెడుతున్నారు. పోయి వచ్చేదానికి చాలా ఇబ్బంది చేస్తున్నారు.
మట్టి కుప్పలు
ఈ VRO sir, VRO madam, surveyor sir అందరూ, సర్వేరు అందరూ వచ్చినారు.
మట్టి
కానీ ప్లానింగ్లో ఉండేదానికి మట్టి అడ్డం తోలేసి దౌర్జన్యం చేస్తున్నారు. ఏమన్నా మాట్లాడితే మా మీద కేసులు పెడతారు, కొట్టేదానికి వస్తారు. వల్ల పెద్ద అమ్మ, మా అత్త అమ్మ, ఆ అమ్మను కూడా హాస్పిటల్ పోవాలంటే నేనున్నా మా వదిన్ని వచ్చి ఎత్తుకోమంటారు.
హాస్పిటల్
అవంతా ఎవరు లేరు నా అమ్మకి కూడా.
ఆ అమ్మకి ఎవరూ లేరు.
నీ పేరు?
నా పేరు శివకుమార్.
సరే.
మాకు దావలతో బాగా ఇబ్బంది అయిపోయింది. ఎగవకుండా ఉండవరపల్లిది ఎప్పుడు లేదు ఇట్లా దావలు. దావలన్నీ మూసేసినారు. ఎట్లా ముసలి ముచ్చుకోవాలి మీరు హాస్పిటల్ పోవాలా వెంకటరమణ.
ఏం మీ సమస్య ఏమి?
మాకు దావలతో సమస్య పాలెం ఎట్లా
ఎవరు క్లోజ్ చేసిండేది? ఎవరు దావ మూసేసిండేది ఎవరప్పా?
దావంతా మూసేసారు, అంతా ఉండేవాళ్ళు. ఏం మాట్లాడితే రంపుకొస్తారు. 10 మందికి దావలు, 100 మంది దావలు. యా ఊరికాడ ఉంది నయము దావలు మూసేసినారు. వేరే వాళ్ళు అంతా వాళ్ళే రోడ్లో ఉన్నారప్పా అక్కడ.